అందరికీ నమస్కారం. నేను చెప్పదలసింది ఏమనగా, ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక వైఎస్ఆర్‌సీపీ ఎమ్మెల్యే నిల్చున్నారు, ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే నిల్చున్నారు. వీళ్ళిద్దరికీ పోటాపోటీ ఓట్లు వేశారు. అయితే వైసీపీ ఎమ్మెల్యే గెలిచారు. వైసీపీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అక్కడ సీఎంగా ఉన్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అలాంటప్పుడు ఈ వైసీపీ ఎమ్మెల్యేకి ఓట్లు వేసి గెలిపించారు జనాలు. ఎందుకు గెలిపించారు అంటే అతను మంచోడనో లేదంటే పార్టీ మంచిదనో గెలిపించినప్పుడు కొద్ది రోజుల తర్వాత ఆ గెలిచిన ఎమ్మెల్యే గారు తెలుగుదేశంకి జంప్ అయిపోయారు. అంటే ఇక్కడ అర్థం ఏంటండి? ఇప్పుడు జనాలు కావాలంటే తెలుగుదేశం గెలిపించుకుందరు కదా, అది కాదని కదా వైసీపీ గెలిపించారు, వైసీపీ ఎమ్మెల్యే గెలిపించారు. మరి ఎవరిని అడిగి ఆయన మళ్ళీ జంప్ అయిపోయారు తెలుగుదేశంకి? అంటే ఇక్కడ మరి ప్రజాస్వామ్యం అంటే అర్థమేముంది? By the people, for the people, of the people అని అర్థమేముంది? ఇప్పుడు ఇది అతను అర్థం లేని పని చేశాడు కదా. వైసీపీ గెలిచాడు ఎప్పుడో లాస్ట్ వరకు ఆ 5 ఇయర్స్ వైసీపీలోనే ఉండాలి. అప్పుడు జనాలకు ఒక నమ్మకం పుడుతుంది, ఆయన మేము గెలిపించుకున్నాం 5 సంవత్సరాలు ఆయన మా ఎమ్మెల్యేని. మరి ఎవరిని అడిగి ఒక బహిరంగ సభ పెట్టకుండా ఓట్లు అడిగేటప్పుడు ఇంటింటికి ఈ 5 మండలాలు ఇంటింటికి వెళ్ళి ఊరు ఊరు తిరిగి గెలిపించుకున్నారు. మరి ఇప్పుడు ఓట్లు కూడా అతనికి వేస్తే కదా వైసీపీ ఎమ్మెల్యే అయ్యారు. మరి అదే వ్యక్తి ఇప్పుడు తెలుగుదేశంకి వచ్చేసారు. ఎలా జంప్ అయిపోయారు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి ఎమ్మెల్యేలు ఉన్నంత వరకు మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అయితేనేమి, మన నియోజకవర్గం పాతపట్నం అయితేనే ఎప్పుడు కూడా బాగుపడదు. ఎందుకంటే చూడండి, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఏం చేయలేకపోతున్నారు. మరి ఇలాంటి ఎమ్మెల్యేలే అంటే వైసీపీలో ఉండి అతనికి శాలరీ వస్తుంది, అతను అసెంబ్లీకి వెళ్ళొచ్చు, ఏ పనులు చేయించుకోవచ్చు, మరి ఎందుకు జంప్ అయిపోయారు అని జనాలు అర్థం చేసుకోండి. ఇప్పుడు అదే వ్యక్తి అంట ఇండిపెండెంట్గా వేస్తారట. వేసుకోనండి, ఆయన పవర్ చూపించమనండి, ఆయన దమ్ము ఎంత ఉందో చూపించమనండి. అప్పుడు జనాలకి పని అర్థమవుతుంది, గవర్నమెంట్కి తెలుస్తుంది ఆయనకి ఎంత పవర్ ఉందని. ఒట్టి మాటలు ఒట్టి కబుర్లు చెప్పడం కాదు, జనాలు అర్థం చేసుకోండి. ఇది ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాత ఓట్లు వేసిన తర్వాత మారిపోవడం ఇది మంచి పని కాదు. అది అధిష్టానం అసలు ఏం చేస్తుంది? ఇలా మారిపోయిన వాళ్ళకి బహిష్కరించాలి, పార్టీ నుంచి దూరం పెట్టాలి. ఇలాంటి పనులు చేస్తారు. అందుకే కదా ఈ పాతపట్నం నియోజకవర్గం జన్మలో ఇంకా బాగుపడదని నేను మనం చేసుకుంటున్నాను.